అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం ధైర్యము తెచ్చుకొనుము. హగ్గయి 2:4. ధైర్యము తెచ్చుకొనుము, ధైర్యము తెచ్చుకొనుము, ధైర్యము తెచ్చుకొనుము, నేను మీకు తోడుగా ఉన్నానని మందిర నిర్మాణంలో ప్రారంభిస్తున్న సమయంలో జెరుబ్బాబెలుకును యెహోషువతో దేశంలో ఉన్న సమస్త జనులతో కూడా సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తున్న మాట ఇది. Praise lord. అంతేకాదు 5వ వచనంలో నా ఆత్మ మీ మధ్యలో ఉన్నదని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అలాగే జెఫన్యా 3:16లో ధైర్యం తెచ్చుకొనుము, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును, ఆయన బహు ఆనందంతో నీ యందు సంతోషించును, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ అందలి సంతోషము చేత ఆయన హర్షించును అని మరి యెహోవా శిక్షను భరిస్తూ అపాయకరమైన పరిస్థితులను ఎదుర్కొంటున్న సీయోను నివాసులతోనూ యెరూషలేము నివాసులతోనూ మరి ఇశ్రాయేలీలతో కూడా ప్రవక్త ద్వారా చెప్పబడుతున్న మాట ఇది. Praise lord. దానియేలు 10:18-19 వచనాల్లో చూస్తే దానియేలుకు అంచెదిన సంభవాలను గురించి దేవుని దూత ద్వారా తన ఉపవాస ప్రార్థనా సమయంలో తెలియజేయబడినప్పుడు బహు దుఃఖంతో నింపబడిన వాడే బహు బలహీనుడైనప్పుడు ధైర్యం తెచ్చుకొనుము అని రెట్టించి చెబుతూ నీకు శుభమవునుగాక, నీవు బహు ప్రియుడు అని దేవుని దూత ద్వారా బలపరిచినాడు దేవుడు. Praise lord. అలాగే జెకర్యా 8:9 వచనం 13 వచనాలను చూస్తే మరి దేవుడు వారికి విరోధంగా ఉండినందువలన శాపాస్పదమైన జీవితాన్ని జీవిస్తున్న ప్రజలతో ధైర్యం తెచ్చుకొనుడి అని చెప్పి మిమ్మల్ని ఆశీర్వాదాస్పదమగునట్లు మిమ్మల్ని రక్షిస్తానని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తూ ఉన్నారు. Praise lord. లూకా సువార్త 21:28లో యేసుక్రీస్తు ప్రభువారు అంచె దినాల్లో సంభవింపబో అపాయకరమైన దినాల గురించి తెలియజేస్తూ మరి ఇవి జరుగను ఆరంభించినప్పుడు మీరు తలలు దించుకోవాల్సిన అవసరం లేదు, మీ విడుదల సమీపిస్తుంది కనుక ధైర్యం తెచ్చుకోమని చెప్పి సెలవిచ్చారు ప్రభువారు. అలాగే యోహాను సువార్త 16:33 వచనంలో మరి లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయితే ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించానని యేసుక్రీస్తు ప్రభువారు ధైర్యం చెబుతూ ఉన్నారు. Praise lord. అలాగే యెహోషువ 1వ అధ్యాయం 6వ వచనం, 7వ వచనం, 9వ వచనం, 18వ వచనాల్లో భారభరితమైన బాధ్యతలు యెహోషువ మోషే తరువాత స్వీకరించవలసిన పరిస్థితుల్లో మోషేకు మరి నేను తోడై ఉన్నాను, నేను నీకు మోషేకు తోడై ఉండునట్లుగా నేను నీకు తోడై ఉన్నాను మరి అంతేకాదు ఉంటాను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేకయుండునని ధైర్యంగా నుండు, ధైర్యం తెచ్చుకొని దేవుడని యెహోవా సెలవిస్తా మరి ఉన్నారు. Praise lord. మీరు ఎట్టి పరిస్థితి స్థితిగతుల్లో ఉండిన వారైనప్పటికీ మరి రెండవ దినవృత్తాంతాలు 15 2వ వచనం 7వ వచనంలో చెప్పబడినట్లుగా మీరందరూ నా మాట వినుడి, మీరు యెహోవా పక్షపు వారైన యెడల ఆయన మీ పక్షము నుండును. మరి మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యం సఫలమగును. కీర్తన 24:14, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ధైర్యం తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము. Praise lord. 138:3లో నీవు మొర్రపెట్టు దినమున ఆయన నీకు ఉత్తరం ఇచ్చి నీ ప్రాణంలో త్రాణ పుట్టించి నిన్ను ధైర్యపరచువాడు ఆయనే. సామెతలు 14:26, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన బహు ధైర్యము పుట్టిస్తుంది సుమా. Praise lord. అందుకే మరి మొదటి థెస్సలొనీకయులు 5:14 చెప్పబడినట్లుగా ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనీయుడి. ఎందుకంటే ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ మరి హెబ్రీ 10:35లో చెప్పబడినట్లుగా మీరు మాత్రము మీ ధైర్యాన్ని విడిచిపెట్టకుడి. ఎందువల్లంటే మరి ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన పక్షముగా నిలిచిన వారైతే విడువక ఎడబాయక వారికి తోడుగా ఉండి వారి కార్యాన్ని సఫలం చేసే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ధైర్యం తెచ్చుకునుడి, మీకు శుభము కలుగునుగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీకు విరోధముగా జీవించి శిక్షను భరిస్తూ శాపాస్పదమైన జీవితం జీవిస్తున్నప్పటికీ మీరు తోడుగానే ఉన్నారు. నీ పరిచర్యలో భారభరితమైన బాధ్యతలు స్వీకరిస్తున్నప్పుడు, భారంతో ప్రార్థిస్తున్నప్పుడు మాతో కూడా ఉన్నారు. మాకు శ్రమ కలిగినప్పుడు మాతో కూడా ఉన్నారు. అంచె దినముల్లో, అపాయకరమైన దినాల్లో మాతో కూడా ఉంటానంటున్నారు. దేవా, నీ అందు ఎల్లవేళలా భయభక్తులు నిలిపి నిన్నే మొర్ర పెట్టుకుంటూ నీ కొరకు మాత్రమే కనిపెట్టుకుంటూ ధైర్యం తెచ్చుకుని నీ కొరకే కనిపెట్టుకునే కృప నాకు మాకు ఎల్లరికూ దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.